రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు స్తుతులు స్తోత్రములు. ఉదయం నుంచి ప్రభా నా తండ్రి రాత్రికాలం వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి మేము చేయు ప్రతి ఒక్క పనుల్లో అవసరతలు అక్కర్లు మన మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొక్కసారి నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవ, నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో ప్రార్థన చేయు వారిగా, నీ పాదాల దగ్గర మొరపెట్టే వారిగా నా తండ్రి మాకు నేర్పించండి. కన్నీటితో కూడిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని నడిపించండి. ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో నీ పరిశుద్ధాత్మను మాకు తోడుగా పంపించండి. అటు తలంపుల్లోకి నా తండ్రి ప్రార్థనా శక్తితో నేను అనేక మంది కొరకు ప్రార్థన చేయవారు నా తండ్రి ప్రార్థనా వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాకు దయచేయమని కోరుచున్న స్తుతుల మీద ఆసీనుడవైన దేవుడు, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవైన దేవా, మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. నీ తేజోమహిమతో నింపగల కృపను అనుగ్రహించమని కోరుచున్న అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, సింహాసనసీనుడవు నాయన, ధవలవర్ణుడువు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడవైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవానికి వందనాలయ్యా. నా తండ్రి నాయన, నీళ్లను ద్రాక్షరసముగా చేసిన దేవుడవు నీవైనో, అద్భుతాలు చేసిన దేవుడవు నీవైనో, కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, రక్తస్రావము కలిగిన వారిని, దెయ్యము పట్టిన వారిని నాయన విడిపించిన తండ్రివి నీవై ఉన్నావు. నీకు స్తోత్రములు స్తోత్రములు నాయన. నా తండ్రి ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేలగా మందికి పంచగల తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు. అద్భుతాలు చేసిన దేవుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవా, మా స్తుతుల మీద ఆసీనుడుగా మనం కోరుచున్నాం. మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాం. నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా. నీ పాదాల దగ్గర మాకు స్థానమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పాదాలు తాకుటకు కూడా మేము అర్హులము కానటువంటి వారము నా తండ్రి. దర్శించండి. మేము పాపంలో జన్మించిన వారు, పాపంలోనే బ్రతుకుచున్న వారమయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు కావాలయ్యా. మేము బలహీనులం ప్రభా, మా శరీరము బలహీనమైపోయింది, కానీ ప్రభా ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. ఏక మనసు ఏకాత్మతో నీ సన్నిధిలో గోజాడే కృపను అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా, ప్రార్థన నడిపింపు నాకు దయచేయండి నాయన. ఎవరి కోసం ప్రార్థన చేయాలో వారు నా తండ్రి మా హృదయాలను ప్రేరేపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న నీ వెలుగు సంబంధులే కానిక ఇక్కడ సంబంధులు కాదని మాట్లాడుచున్నా. అటు వెలుగు చేత మేము తృప్తి పడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయి. రాత్రికాల సమయంలో ప్రతి గృహాన్ని దర్శించండి నాయన.
మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు, అక్కరలు, లోటుపాటులు, ఆర్థిక సమస్యలు, శరీర బలహీనతలు నా తండ్రి, ఏ బిడ్డని సన్నిధిలో ఏ అవసరత కోసం మొరపెట్టుచున్నారు నా తండ్రి, ఆ అవసరతలన్నీ ఎరిగిన దేవుడు ప్రభా, వారి సమస్యలు ఎరిగిన దేవుడు నాయన. మాకు నా తండ్రి సమస్యలు నా తండ్రి నాయన తీర్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నీ మీద ఆధారపడుచున్నా, నీ మీద ఆనుకునుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మనుషుల సహాయము వ్యర్థము నాయన నా తండ్రి, నీ మీద ఆనుకునుట నాయన, నీ సన్నిధిలో నోరు తెరిచి నీతో మాట్లాడే కృపను, నీతో సహవాసం చేసే కృపను, నీతో స్నేహం చేయ కృపను నాయన మాకు నేర్పించండి. మేము కూర్చున్నా, మేము పడుకున్నాం ఆయన, మేము పనులు చేసుకుంటున్నా, ఏ పని చేసినా కూడా నాయన దానిలో నిన్ను నాయన ఆయన ఎత్తిపట్టి నేను ఆనందించే కృపను, నీ సన్నిధి అనుభవించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు ప్రార్థించడానికి సమయం లేదని అనుకుంటారే కానీ ప్రభా, వారికి ఇచ్చిన సమయంలో ప్రభా నా తండ్రి దేవుడు నన్ను సజీవుడిగా ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని స్థితిలో ఉంటున్నారయ్యా. వారి ఉద్యోగంలో బట్టి నాయన వారు నిన్ను స్తుతించొచ్చయ్యా నా తండ్రి, వారి వ్యాపారాన్ని బట్టి వారు నిన్ను స్తుతించొచ్చయ్యా, వారు చేస్తున్న పనిని బట్టి నిన్ను స్తుతించొచ్చు నాయన. నాయన స్త్రీలైతే నాయన వంట చేస్తూ నిన్ను స్తుతించొచ్చు ప్రభా, అంటులు తోముతూ నిన్ను స్తుతించొచ్చు, తన బిడ్డల కొరకు ప్రార్థన చేయొచ్చు నాయన, బట్టలు ఉతుకుచు ఆ బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయొచ్చు నా తండ్రి. అలాంటి పరిస్థితులు ప్రతి బిడ్డ వెళ్ళే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ స్థితిలో ఉన్నా కానీ నా ప్రార్థన ఆలకించగలిగిన దేవుడవు నీవు ఒక్కడవే కదా నా తండ్రి. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నీవే కదా ప్రభా. నీ మీద ప్రభా నా తండ్రి ఆధారపడే కృపను అనుగ్రహించండి, గోజాడే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అన్నీ తెలిసి కూడా నిన్ను ఆరాధించలేని స్థితిలో ఉంటున్న వారు ఉన్నారు. వారి నోర్లను అపవాది మూసివేస్తుంది ప్రభా. వారి నోరు తెరిచి నీ సన్నిధిలో వారు కావలసిన అవసరాలు నాయన ఓ తండ్రి, వారు చేసిన తప్పులను ఒప్పుకుని ప్రభా నీ సన్నిధిలో వారు కావలసిన ఈవులను ప్రభా నీ సన్నిధిలో వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి నాయన. ఈ లోకంలో ఎంత సంపాదించినా అది వ్యర్థము కాని నా తండ్రి, నిన్ను కలిగి ఉండుట అది ఎంతో గొప్ప ఆస్తి కలిగినటువంటిది కదా ప్రభా. మా బిడ్డలకు కూడా నిన్ను ఆస్తికర్తగా తండ్రిగా నియమించే కృపను ప్రతి కుటుంబాల్లో బిడ్డలకు నాయన అనుగ్రహించండి నా తండ్రి. మా బిడ్డలను బట్టి ప్రభా నీ సన్నిధిలో రై మొదటి జాములు లేసి మొరపెట్టేవారిగా, ప్రార్థన చేసేవారిగా, రోధించే వారిగా ఉంటక సహాయం తెచ్చే వ్యక్తిగతంగా అనేక సమస్యలతో కూడి, ఇబ్బందులతో కూడి, ఇరుకులతో కూడి నాయన వారి స్థితులు ఏమవుతాయని, మా భవిష్యత్తు ఏమవుతుందని కుంగిన స్థితిలో అనేక మంది ఉంటున్నారయ్యా. వారి బాధ్యతలు ఏమై ఉన్నాయో వారు నీ సన్నిధిలో అడగలేని స్థితిలో ఉంటున్నారయ్యా. వారు నోరు తెరిచి అడిగే కృపను అనుగ్రహించవా ప్రభా. ప్రార్థన చేయుట నేర్పించండి నాయన. నీతో మాట్లాడి ఎంత గొప్ప శక్తినిస్తుంది ప్రభా. నీతో మాట్లాడినప్పుడు ఎంతో ధైర్యాన్ని ఇస్తావు నాయన. నీతో మాట్లాడినప్పుడు మనోవేదన తొలగించగలిగిన వాడవు నీవై ఉన్నావు నాయన. మా చింత యావత్తు నీ మీద ఏమేమున్నావు ప్రభా. మా తండ్రి మా భారములు మోయటానికి నువ్వు సిద్ధముగా ఉన్నావు కానీ ప్రభా మేము నా తండ్రి మా భారములు నీతో చెల్లించి మాట్లాడలేక నీతో షేర్ చేసుకోలేని స్థితిలో ఉంటున్న వారు ఉన్నారు ప్రభా. ప్రతి బిడ్డల హృదయాలు మార్చండి, వారిని సన్నిధిలో గోజాడుటకు సహాయం దయచేయండి. వారి కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న దేవా, నువ్వే జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయనా. నీ కృపలేనిది ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం. ఆరోగ్య పరిస్థితులు బాగోలేక నా తండ్రి అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో ఉంటున్నారయ్యా. నా తండ్రి నాయన డెంగ్యూ జ్వరాలతో నా తండ్రి టైఫాయిడ్, మలేరియా నాయన వైరల్ జ్వరాలతో వాంతులు నా తండ్రి మోషన్స్తో నా తండ్రి నాయన ఎంతగానో కొట్టబడుచు నాయన కాళ్ళు కీళ్ళు నొప్పులతో బలహీనతతో బాధపడుచున్న వారు అనేక మంది ఉంటున్నారు నాయన. వారిని దర్శించండి, వారి శరీరంలో ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. నీ రక్తాన్ని ప్రోక్షింప చేయండి నాయన. నీ దేవదూతలను పంపించి నాయన వారికి సహాయం చేయమని కోరుచున్నాం, వారికి కావలి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో అనేక మంది బిడ్డలు బాధపడుచున్నారయ్యా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, క్యాన్సర్లు, గుండె బలహీనతలు ప్రభా, కిడ్నీలో స్టోన్స్ ప్రభా, గ్యాస్ ట్రబుల్ ప్రభా, మైగ్రేన్ హెడేక్స్ ప్రభా, నా తండ్రి కీళ్లు నడుము నొప్పులతో ప్రభా, మైగ్రేన్ తండ్రి నాయన అనేక బలహీనతలతో కొట్టబడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారందరినీ దర్శించండి, వారికి కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరచండి. మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ప్రతి ఒక్కరి చుట్టూ కావలి ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు చెల్లించండి. అన్ని జనులుగా నశించిపోచిన వారి కొరకునే సన్నిధిలో మొరపెట్టే వారిగా, ఆత్మల కొరకు భారము కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచండి. ఈ లోకంలో శ్రమలు తట్టుకోలేని స్థితిలో నా తండ్రి వారు అనేక మంది ప్రభా ఆత్మహత్య చేసుకుని వారి వారిని నా తండ్రి నాయన చంపివేసుకుంటున్నారు. కానీ ఈ లోకంలో నశించిపోయి నరకానికి వెళ్ళి ఎంత క్షోభను అనుభవిస్తారు కదా ప్రభా. ఆ పరిస్థితులన్నింటినీ మార్చుకొని ప్రభా వారు నిలబడే శక్తిని అనుగ్రహించు. వారు అపవాది నా తండ్రి ఎంతగానో శోధిస్తూ నా తండ్రి మరణకు పాత్రులుగా చేస్తుంది నా తండ్రి. అలాంటి శోధనలు చిక్కుకున్న వారికి విడుదల దయచేయండి. మరణం మీద నా తండ్రి వారికి విరక్తను పుట్టించండి. చనిపోవాలనే మనసు వారి నుంచి తీసివేసి ప్రభా నా తండ్రి అయిన నా తండ్రి అయిన యేసు నాకు తోడుగా ఉండగా నాకెందుకు ఈ ఆలోచనలు వస్తున్నాయని ప్రభా నీ సన్నిధిలో నోరు తెరిచి ఎప్పుడైతే మాట్లాడతారో వారి ఆలోచనలన్నీ మార్చబడతాయి కదా ప్రభా. అలాంటి స్థితిలో ప్రభా ఈ రోజు నా తండ్రి అది ఎందుచేత నువ్వు ప్రేరేపించి ఉన్నావు మాకు తెలియదు, కానీ వారిలో ఎవరైతే నా తండ్రి ఇలాంటి ఉద్దేశం కలిగి ఉన్నారో వారి యొక్క ఆలోచనలు మార్చమని కోరుచున్నాం. వారి కుటుంబానికి వారి ఎంత తోడు అవసరమై ఉన్నది ప్రభా. వారి చుట్టూని కావలి ఉంచండి నాయన. మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం. రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన ఆలకించండి, మనవులు ఆలకించండి. దుష్టుడి ఆలోచన నుంచి విడుదల దయచేయమని కోరుచున్న గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతి దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేయండి. ముందుగా డెలివరీ అయిన బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి నాయన రోజులు ముందుగా డెలివరీ అయ్యి హాస్పిటల్లో బాక్సులో ఉంటున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సజీవులుగా తన తల్లి ఒడిలో చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్న ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచే. కామెర్లని ఉమ్మ నీరు తీసుకుని ఆయన తాగివేసి ప్రభా, బ్రెయిన్లో వాటర్ ఉందని ప్రభా, రకరకాల బలహీనతలతో హాస్పిటల్లో ఉన్న బిడ్డలందరినీ దర్శించండి, ముట్టండి, స్వస్థపరచండి, వారి కుటుంబాలను దర్శించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమని మాట్లాడుచున్న కుటుంబంలో ఉన్న శోధనలు, అయుకులు, ఇబ్బందులు తీసివేసి తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు ఏమైనా ఏలుబడి చేస్తే వాటి నుంచి విడుదల దయచేసి ఆ కుటుంబాలను కట్టమని కోరుచున్న మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీ దైవజనులు జ్ఞాపకం చేసుకుని సేవా పరిచయం సువార్తను ప్రకటించుండగా సేవలో తోడుగా ఉండండి నాయన. నీ సేవలో వారి అనేక ప్రాంతాలకు నాయన ప్రయాణం వెళుచుండగా వారి మార్గాల్లో ఉండండి ప్రభా, వారికి తోడుగా ఉండండి ప్రభా. అపవాది పెట్టు ప్రతి బలహీనతల నుంచి విడుదల దయచేయండి ప్రభా. అనేక మందికి సువార్తను ప్రకటించుండగా ఆ స్థలాల ముందుగా మీరు వెళ్ళి దర్శించి అక్కడ నా తండ్రి ఆయన వాక్యము విత్తుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని వారికి తోడుగా ఉంచి నా తండ్రి అనేక ఆత్మల పట్టు జాలరులుగా వాళ్ళని సిద్ధపరచమని కోరుచున్న అక్కడ వినుచున్న వారు కూడా ఏకమనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించి ప్రభా వారి కుటుంబంలో నా తండ్రి నీ రక్షణానందాన్ని తీసుకువెళ్ళే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న క్రైస్తవుల మీద పెట్టుచున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న క్రైస్తవులు హింసిస్తున్నారయ్యా, మందిరాలు కూల్చివేస్తున్నారు, ఆరాధనలు జరగకుండా ఎన్నో ఇబ్బందులు పెట్టుచున్న వారు ఉన్నారయ్యా. అలాంటి వారందరి హృదయాలు మార్చమని కోరుచున్న మతోన్మాదులు నా తండ్రి మతబోధలు కలిగిస్తూ ఎంతో మంది బిడ్డలు నా తండ్రి విలిపిస్తున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నాయన. మేము శరీరంలో బలహీనతలు అనేకమైనవి ఉన్నవి కూడా ప్రభా, ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న నీ రక్షణ కవచం ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ ఉంచమని కోరుచున్న రేయి మొదటి జామున లేసి బిడ్డల కొరకు మొరపెట్టే కృపను అనుగ్రహించండి. వారి కుటుంబ అవసరతల గురించి నాయన, వారి పరిస్థితుల గురించి, వారి వ్యాపారాల గురించి, వారి ఉద్యోగాల గురించి, వారికి ఉన్న బలహీనతల గురించి, వారికి ఉన్న ఇరుగు పొరుగు వారితో ఉన్న నాయన గొడవల గురించి, కోర్టులో ఉన్న కేసుల గురించి నా తండ్రి నాయన ఎన్నో సమస్యలు ప్రభా, ఎన్నో ఇబ్బందులు ప్రభా, ఎన్నో సమస్యలు ఉంటున్న బిడ్డలు ఉన్నారు మా తండ్రి. వాళ్ళందరూ కూడా నీ సన్నిధిలో మొరపెట్టి నాయన ఆ సమస్యలు జయించగల కృపను అనుగ్రహించండి ప్రభా. మాతో పాటు ప్రార్థనలు ఏకీపిస్తున్న బిడ్డలను దర్శించండి, వారి కుటుంబాలను దర్శించండి నాయన. ఏ కీడు పొంచి ఉన్నదో మాకు తెలియదు ప్రభా, ప్రతి కీడు నుంచి తప్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. రాజకీయ నాయకులు కొట్టిన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన. ప్రజలకు మేలుకరమైన బిడ్డలుగా నాయన అనేక పరిశ్రమలు ఈ లోకంలో ప్రభా నా తండ్రి నాయన మా రాష్ట్రాలకు తెచ్చి నాయన నిరుద్యోగుల సమస్యలతో ఎంతో మంది చదువుకొని ప్రభా వారు చదువుకున్న చదువుకు తగిన జాబులు లేక నా తండ్రి ఎంతో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. వారు చదువుకు తగిన జాబులను నా తండ్రి నా తండ్రి అనేక నిరుద్యోగులకు వచ్చుటకు ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్న మా రాష్ట్రాలను బాగు చేయగలిగిన దేవుడు, మా పరిస్థితులను బాగు చేయగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని మా దేశాన్ని ప్రభా, మా రాష్ట్రాలను, మా యొక్క జిల్లాలను, మండలాలను ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలను మీరే మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించగలిగిన వాడువు నీవై ఉన్నావు ప్రభా.
సహాయం దయచేయండి నాయన. నీ కృప రానివ్వమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన దేవా, నీ కృప లేనిది ఏమిచ్చి నీ సన్నిధిలో మొరపెట్టగలం ప్రభువా. జ్ఞాపకం చేసుకో. అంధకార చీకటి శక్తులతో నాయన ఏలుబడి చేస్తున్న అపవాది తంత్రములతో నా తండ్రి దురాత్మతో ఏలుబడి చేస్తున్న వారిని విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి ఏ గృహంలో శోధన చేత కొట్టబడుచున్నారు ప్రభా, శోధన నుంచి విడుదల దయచేయండి నాయన. నెమ్మదిని కలుగ చేయగలిగిన వాడవు నీవై ఉన్నావు ప్రభా. మా తండ్రివి నాయన, మా పోషకుడు ప్రభా. నీ కృప లేకపోతే మేము జీవించలేని వారము నా తండ్రి నాయన. మమ్మల్ని దర్శించవా ప్రభా, నీ కృప రానివ్వండి నాయన, నీ ప్రేమను రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నా. సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. క్రైస్తవులను ఇబ్బందులు పెట్టుచున్న ప్రతి కీడుల నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. మందిరాలు ప్రభా కట్టబడక నా తండ్రి, మందిరాలు సగంలో ఆగిపోయి ప్రభా ఉన్న అనేక మందిరాలు ఉన్నాయి నాయన. మందిరాలు కట్టబడుటకు సహాయం దయచేయండి నాయన. మందిరాలు పూర్తవుటకు సహాయం దయచేయండి. మందిరంలో ఆరాధన జరుగుటకు నా తండ్రి సహాయం దయచేయండి. మైక్ పెట్టినప్పుడు ద్వారా మైక్ ద్వారా నా తండ్రి అనేక మంది ఆటంకపరచు నా తండ్రి నాయనా నా తండ్రి ఆరాధన జరగకుండా ప్రభా కేసులు పెట్టుచున్న వారు ఉన్నారు. వారి హృదయాలను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. వాక్యాన్ని ఎత్తిపట్టి నీ సన్నిధిలో ధ్యానించే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి సహాయం దయచేటి కృపను అనుగ్రహించండి నాయన. ప్రతి బిడ్డల కుటుంబాల్లో ఉన్న లోటుపాటులను తీర్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు. యవనస్తుల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. యవన కాలంలో ఈ లోకంలో మత్తుపానికి బానిసలు అయిపోతున్నారు. ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డల కొరకు కన్నీరు కారుస్తున్నారు, రోధిస్తున్నారయ్యా. బిడ్డలు తాగి మత్తులై రోడ్ల మీద పడిపోచుంటే ఆ తల్లిదండ్రులకి ఎంత వేదనకరమో నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాంటి బిడ్డల హృదయాలు మార్చమని కోరుచున్న చదువుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి పరిస్థితులను మార్చండి ప్రభా. మంచి స్నేహితులను సిద్ధపరచండి, జ్ఞానమును ఇవ్వండి ప్రభా. పరీక్షల్లో ఫెయిల్ అయిన బిడ్డలు ప్రభా వారికి నాయన కుంగిన స్థితిలో పశ్చాత్తాపం కలిగి ఎంతో బాధపడుచున్న వారు ఉన్నారు. ఆ బిడ్డలకు నాయన మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్న వారి పరిస్థితులను మార్చమని కోరుచున్నామయ్యా. వారి యొక్క పశ్చాత్తాపాన్ని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. దర్శించువా నాయన, దర్శించువా మా కుటుంబాలను దర్శించువా, సమస్యల నుంచి విడుదల దయచేవా ప్రభువా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు ఉన్న దేవా, మా పరిస్థితులను మార్చగలిగిన వాడు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అనేక మంది ఆడపిల్లల మీద లైంగిక దాడులు ప్రభ జరుగుతున్నాయి, స్త్రీల మీద నా తండ్రి. అనేక మంది నాయన మూర్ఖులు ప్రభ మృగములు వలె ప్రవర్తిస్తున్న వారు ఉన్నారయ్యా. వారి పక్షాన మీరుండండి ప్రభా నాయన.
ప్రతి ఒక్క క్రైస్తవ తండ్రి స్త్రీలకు నాయన ధైర్యాన్ని ఇవ్వండి, శక్తినివ్వండి, ఎదిరించగల శక్తిని ఇచ్చండి ప్రభువా. సమయోచితమైన ఆలోచన కలిగి జీవించే కృపను అనుగ్రహించవా ప్రభువా. ఆడపిల్లల్ని ఎక్కడ పంపించాలన్న భయాందోళన చెందిన తల్లిదండ్రులుగా ఉంటుండాల్సిన పరిస్థితి వస్తుంది ప్రభువా. నాయన స్త్రీలకు నాయన రక్షణ కల్పించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. నా తండ్రి సహాయం దయచేయండి, ఆ సహాయం దయచేయమని కోరుచున్నా నాయన. సహాయం దయచేయండి ప్రభువా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, చిన్నారి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. స్కూల్కి వెళ్ళుచుండగా వచ్చిన మార్గాల్లో మీరు ఉండండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కావలి ఉంచండి. ఎటువంటి దీర్ఘకాల సంబంధి వ్యాధులు వారి దరి చేరకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన. వారి చుట్టూ నీ కావలి ఉంచండి. మానసిక పరిస్థితులు బాగోలేక కుటుంబంలో ఎంతో మంది బిడ్డల గురించి రోధిస్తున్న వారు ఉన్నారయ్యా. బిడ్డలు మాట్లాడుటకు సహాయం దయచే, వినికిడి శక్తిని గ్రహించుకునే శక్తిని అనుగ్రహించండి నా తండ్రి నాయన. వారికి వచ్చిన నా తండ్రి నాయన టాయిలెట్స్ బాత్రూమ్స్ కూడా చెప్పలేని స్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా. ఆ బిడ్డల హృదయాలు మార్చండి, జ్ఞానాన్ని ఇవ్వండి, మైండ్ మెచ్యూరిటీని అనుగ్రహించమని కోరుచున్న వారికి ఉన్న మానసిక పరిస్థితులను మంచి విడుదల దయచే. అనేక మంది బిడ్డలు నాయన కాళ్ళు చేతులు లేక ఏదో ఒక అవయవాన్ని కోల్పోయిన వారు ఉన్నారు. మాకైతే అన్నీ కలుగజేసి కూడా నా తండ్రి మేము ఆరాధించలేని స్థితిలో ఉంటున్నాం. అలాంటి బిడ్డలను దర్శించని వారికి తండ్రిగా మీరు ఉండండి. తల్లిదండ్రులు లేని వారికి, అనాథులకు, దిక్కులేని వారికి నీవే తోడై ఉన్నావు దేవుడవు నాయన. వృద్ధాప్యంలో అనేక మంది మంచంలో లేవలేని స్థితిలో ఉన్నవారు ఉన్నారయ్యా. వారిని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్న రోధిస్తున్న వారు ఉన్నారు నా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకుని పక్షాన ప్రభా వారి పక్షాన మీరు కార్యము చేసి నడిపించమని కోరుచున్న నడివయసు వారు ఆయన కుటుంబ పోషణ ఎలా చేసుకోవాలో, బిడ్డలను ఎలా రక్షించుకోవాలో, ఎలా చదివించుకోవాలో, భార్యను ఎలా చూసుకోవాలో నాయన కుటుంబ ఆధారమైన చేస్తున్న చేతి పనులను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలను దీవించి ఆశీర్వదించగలిగిన దేవుడి అంత మాట్లాడుచుండగా నీ కృప నీ కైవారం మాకు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. నీ జీవ జల ఊటల చేత మేము తృప్తి పడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచండి. మా కన్నీరు నీ కవులలో దాచి ఉంచుతానన్నావు నాయన. అంచె దినాలు, అపాయకర దినాలు, రాకడ దినాలు మేమున్నాయి నాయన. దినములు చెడ్డవి గనుక సమయాన్ని సద్వినియోగం చేసుకోమని మాట్లాడుచున్నాం. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విశ్వాసము కలిగిన రోగి యొక్క నా తండ్రి ప్రార్థన స్వస్థపరచుతున్నట్లుగా ప్రతి ఒక్క బిడ్డలు నీ సన్నిధిలో నాయన మొరపెట్టే అనుభవాలు కలిగి జీవించే ఆత్మను అనుగ్రహించండి. నీ తేజ మహిమను అనుగ్రహించండి. నీవే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి నడిపించండి నాయన. నాయన ఏ కార్యములోనైనా జయాన్ని అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభువా. జ్ఞాపకం చేసుకో, జయ జీవితాన్ని కలిగించమని కోరుచున్నాం మీరే నాయన. మాతో పాటు ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలను ప్రభా, మా కుటుంబాలను, మా బంధువులను, మా రక్తసంబంధికులను, మా శ్రేయోభిలాషులను, ప్రతి కుటుంబాలను దర్శించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు.
పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు సుఖమైన నిద్రను కలుగజేసి నాయన వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును ప్రభా మా కుటుంబాలకును మా బంధువులకును సహాయం అనుగ్రహించండి ప్రభా. నాయన మీరే తండ్రిగా పోషకుడుగా ఉండి నడిపించండి. మేము అడిగిన వాటిలన్నింటికి జవాబు పొందుకున్నామని నమ్ముచున్నాము నా తండ్రి. నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడుగా ఉండి నడిపించి త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మెక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.